ప్రభుత్వ పాఠశాలలో అనుభవం కలిగిన ఉపాధ్యాయులను నియమించడంతో కార్పొరేట్ స్కూళ్లకు దీటుగా విద్యార్థులు విద్యారంగంలో పోటీ పడుతున్నారని ఎంపీపీ రాపర్ల నరేంద్ర కుమార్ పేర్కొన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరులోని సంత బజార్లో గల మోడల్ పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న ఆలూరు శోభారాణి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎంపికయ్యారు. ఈ క్రమంలో సోమవారం ఎంఎస్ఆర్ పాఠశాలలో శోభారాణికి అభినందన సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఇటీవల జరిగిన బదిలీలో శోభారాణి అమృతలూరులోని ఎంఎస్ఆర్ పాఠశాలకు హెచ్ఎంగా వచ్చి పాఠశాల స్థితిగతులను పరిశీలించి తన సొంత ఖర్చులతో పాఠశాల అభివృద్ధికి కృషి చేశారని ఆమె సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా పలువురు అవార్డు గ్రహీత శోభారాణికి పుష్పగుచ్చాలు అందించి పూలమాలలు వేసి దుశ్శాలువాలతో ఘనంగా సత్కరించారు.
చాలా సంతోషం. మరి ఉత్తమ ఉపాధ్యాయునిగా, జిల్లా ఉత్తమ ఉపాధ్యాయురాలుగా మరి 5వ తారీఖు అవార్డు అందుకున్నటువంటి శోభారాణి గారిని చాలా చాలా అభినందించదగిన విషయం. ఎందుకంటే మరి చిన్న చిన్న స్కూల్స్లో కూడా వాళ్ళ అక్కడి నుంచి పిల్లలు చక్కగా పాఠాలు నేర్పి మరి ఉపాధ్యాయులు అందరూ కూడా మరి కార్పొరేట్ స్కూల్ ధీటుగా ఇవాళ మన స్కూల్ పనిచేస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళ కార్పొరేట్ స్కూల్లో పనిచేసే వాళ్ళు మీ అంత నాలెడ్జ్ కూడా లేదు. ఎందుకంటే వాళ్ళకి డిగ్రీలు టీచర్లు ఏదో ఊరికి బట్టి పెట్టడం తప్పితే మన స్కూల్స్లో విద్యార్థులు అందరూ చక్కగా మరి పాఠాలు నేర్పి మరి ఇక్కడి నుంచి వెళ్ళినంటే డాక్టర్లు, ఇంజనీర్లు, పెద్ద పెద్ద అమెరికాలో, లండన్లో వెళ్ళిన చాలా మంది ఉన్నారు. కార్పొరేట్ స్కూల్ కంటే
మనం అవార్డు ఎవరు మనల్ని గుర్తించినా గుర్తించకపోయినా మన దగ్గర చదువుకున్న పిల్లలు, నేను చెప్పదలుచుకున్నది అదండి, మన దగ్గర చదువుకున్న పిల్లలు రేపు వాళ్ళ పెద్దవాళ్ళు అయ్యాక మనకి పలానా రోజు ఈ టీచర్ ఇలా చేస్తే నేను ఈ స్థాయిలో ఉన్నాను అని వచ్చి కనిపించి చెప్తారు చూడండి, దానికి మించిన అవార్డు ఇంకేమీ ఉండదు. అప్పుడు మనకి ఈ అవార్డు ఇవన్నీ కాదండి, అది అసలు మనసు మనకి పొంగిపోయింది అనమాట. చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది.
మరి ముఖ్యంగా టీచర్ గారు చాలా సౌమ్యులు, ఎక్కువగా మాట్లాడరు. ఫస్ట్లో చూసినప్పుడు కనీసం విష్ కూడా చేయకపోతే ఏందా మేడం గారు విష్ చేయడానికి కూడా ఎందుకు అంత ఇబ్బందిగా ఉన్నారా ఏందని అనిపించింది. కానీ ఆ మేడం గారు.
కర్తా కర్మ అవార్డు రావటం అంటే నేను మొన్నే 5వ తారీఖు మా టీచర్ గారికి చేస్తా.
అభినందన కార్యక్రమానికి విచ్చేసిన అతిథులు, ముఖ్య అతిథులందరికీ నేను మొదట దోనేపూడి హై స్కూల్లో పనిచేశాను. ఆ తర్వాత ప్రమోషన్ మీద పెసర్లంక, తర్వాత వెల్లటూరు, తర్వాత దుగ్గిరాల, దుగ్గిరాల నుంచి పిఎస్హెచ్ఎంలో ఇక్కడికి రావడం జరిగింది. ఇన్స్పైర్ అవార్డుకి ఒక 3 ప్రాజెక్టులు సెలెక్ట్ అవ్వడం జరిగింది. తర్వాత నేషనల్ సైన్స్ కాంగ్రెస్లో కూడా మా విద్యార్థులకి స్టేట్ లెవెల్లో ప్రైజెస్ వచ్చాయి. అలాగే బాలోత్సవాల్లో కూడా ఒక్కొక్క ఈవెంట్లో కనీసం ఒక్కొక్క ప్రోగ్రాంకి ఒక్కొక్కటైనా సరే ప్రైజులు గెలుచుకోవడం అనేది జరిగింది. తర్వాత ముఖ్యమంత్రి